కామాక్షి దేవి అవతార కథ. చాలా కాలం క్రితం భూమి మీద అధర్మం పెరిగి, రాక్షసులు హింస పెంచినప్పుడు, దేవతలు ఆపదలో పడ్డారు. అప్పుడు వారు పరమేశ్వరుని ఆశ్రయించారు. శివుడు అన్నాడు, అమ్మ ఆదిశక్తి మాత్రమే ఈ లోకాన్ని రక్షించగలదు. అప్పుడు దేవతలతో కలిసి బ్రహ్మ మరియు విష్ణువు అమ్మవారిని ఆహ్వానించడానికి తపస్సు చేశారు. ఆ తపస్సుకు స్పందనగా ఆదిపరాశక్తి స్వయంగా భూమి మీద అవతరించింది. ఆమె కాంచీపురంలో కామాక్షి దేవిగా జన్మించింది. కామాక్షి అనే నామం యొక్క అర్థం కా అంటే సరస్వతి, జ్ఞానదేవి. మా అంటే లక్ష్మి, శ్రీదేవి. అక్షి అంటే నేత్రం, కళ్లతో చూసే శక్తి. ఈ మూడు శక్తులు కలిసినవారే కామాక్షి. ఆమె కేవలం ఒక దేవత కాదని, సకల శక్తుల స్నేహిత మూర్తి. అమ్మవారి తపస్సు, శివునిని పెళ్లి చేసుకునే కథ. కామాక్షి దేవి పరమేశ్వరునిని వరంగా కోరింది. శివుని ప్రేమను పొందేందుకు అమ్మవారు కంచీపురంలో తపస్సు చేసింది. ఆమె భూమితో చేసిన శివలింగాన్ని పుష్కరిణిలో ఉంచి, ఎదుట శివుని పూజించింది. తపస్సు తీవ్రమైపోయినప్పుడు, శివుడు అమ్మవారి భక్తికి మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. ఆ తరువాత అమ్మవారిని వివాహం చేసుకుని ఆమెతో కాంచీపురంలో శాంతంగా నివసించాడు. కాంచీ కామాక్షి ఆలయ విశేషాలు. ఈ ఆలయం కాంచీపురంలోని కేంద్రంగా ఉంటుంది. ఇది అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటి. అమ్మవారు ఇక్కడ శాంత స్వరూపిణిగా దర్శనమిస్తారు. ఇతర ఆలయాల్లో అమ్మవారు సాధారణంగా నిల్చున్న రూపంలో ఉంటారు, కాని ఇక్కడ ఆమె బంగారు సింహాసనంపై కూర్చున్న భంగిమలో దర్శనమిస్తారు. అమ్మవారి చుట్టూ శ్రీచక్రం ప్రతిష్ఠితమై ఉంది. ఇది మహాశక్తి నిధి. ఆలయంలో బంగారు కిరీటం, పుష్పాలంకారాలు, చరితార్థమైన రూపం అమ్మవారి దివ్య రూపాన్ని ప్రతిబింబిస్తాయి. ఆలయ ప్రత్యేకతలు. ఒకటి. శివుడిని లింగరూపంగా కాకుండా అమ్మవారి రూపంగా పూజించబడే అపూర్వ ఆలయం. రెండు. ఇక్కడ నిత్యం శ్రీ విద్యా ఉపాసకులు పూజలు చేస్తారు. మూడు. అమ్మవారి ఆలయాన్ని కామకోటి పీఠం అని కూడా అంటారు. నాలుగు. ఆది శంకరాచార్యుడు ఇక్కడ అమ్మవారి ఆశీస్సులతో కామకోటి పీఠాన్ని స్థాపించారు. భక్తులకు సందేశం. కాంచీ కామాక్షి అమ్మవారు జ్ఞానం, ఐశ్వర్యం, ప్రేమ, శాంతి కలిగించే తల్లిగా భక్తులను ఆశీర్వదిస్తుంది. ఆమెను స్మరించిన ప్రతిసారి మన జీవితంలో శక్తి, శాంతి ప్రవహిస్తాయి.